ఈ రోజు జుబ్లీల్స్ ఎన్నిక అనేది మనందరికీ తెలుసు దివంగత నేత మీ అందరి అభిమాన నాయకులైనటువంటి మాగంటి గోపీనాథ్ గారు పదకొండు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వడంలో కానీ ఈ ప్రాంతంలో శివమ్మ పాపిరెడ్డి హిల్స్ రిజర్వాయర్ కట్టించడంలో కానీ ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి గుట్ట కూడా కాపుతో పాటు నిరంతరం ప్రజలతో నిమగ్నమై అనేకమైనటువంటి కార్యక్రమాలు గోపీనాథ్ గారు మరి చేయడం జరిగింది ఈరోజు మనం చూస్తున్నాం రాష్ట్రంలో ఏం జరుగుతుందో కేసీఆర్ గారి నాయకత్వాన్ని చూసినాం కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాల కాలం ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి రాష్ట్రాన్ని భారతదేశంలో అగ్రభాగాన నిలిపినటువంటి ఘనత మన కేసీఆర్ గారిది అనేటువంటి విషయం మనందరికీ తెలుసు మరి ఆ రోజు పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమైనాయి इसाल लोग रेवंत रेड्डी गारू कांग्रेस प्रभुत्म मुख्यमंत्री आईने तरवा अपने गलियों में अपने बस्तियों में रोजगार का क्या हाल है ऑटो चलाने वाले का क्या हाल है और छोटे छोटे दुकाना बंडियों पे जो व्यापार करने वाले बिजनेस करने वाले आज क्या हाल है పోలీస్ వాళ్ళే మన్మానే నికాలు తెరే ఆటో వాళ్ళకు మన్మానే మీకు అందరికీ తెలుసు ఇంద్రమ్మ రాజ్యం వస్తుంది ఇంటింటికి ఇల్లు కడతామన్నారు మీ జూబిలియన్స్లో లో ఇల్లు ఇళ్ళన్నా కట్టినరా ఒక్క అన్నా వచ్చిందా గోపీనాథ్ గారు ఇప్పించిన మూడు వేల ఆరు వందల ఇండ్లకు గుర్తుంది కదా వీళ్ళు ఇచ్చిండ్రా మళ్ళా కేసీఆర్ గారు నల్ల బిల్లు మాఫీ చేసారు కేసీఆర్ గారు ప్రభుత్వంలో మీ ఇంట్లో నల్ల కూడా ఆ బిల్లు మాఫీ చేశాడు పేదవాళ్ళు మధ్య తరగతి కుటుంబాల వాళ్ళు ఉన్నారు మీరు బిల్లు కట్టే అవసరం లేదని కానీ ఇప్పుడు ఇరవై నెలల నుంచి ఏం జరుగుతుంది మీ ఇంటికి వచ్చి బలవంతంగా బిల్లు ఇస్తున్నారు ఇస్తున్నా లేదా మేము ఈ వేదిక మీద చెప్తున్నాం ఎన్ని బిల్లు వచ్చినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా నల్ల బిల్లు కట్టకండి మేము వెనుక ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను గోపినాథ్ గారు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశాడు రెండోది పండుగలకు చూసినాం మనం మాంకాళి జాతర వచ్చినా బతుకమ్మ పండుగ వచ్చినా రంజాన్ వచ్చినా క్రిస్మస్ వచ్చినా వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపట్టింది కూడా మనం చూడటం జరిగింది కాబట్టి గోపీనాథ్ గారు మన మధ్యలో లేరు వారు అకాల మరణం చెందిరు కాబట్టి ఎప్పుడు రాని కుటుంబం వాళ్ళ భార్య బిడ్డలు కొడుకుతో సహా మీ దగ్గరకు వచ్చింది వాళ్ళని ఆశీర్వదించి దీవించి పోలింగ్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఓటు వేసేటప్పుడు ఆ పోలింగ్ డబ్బా దగ్గర పోయేటప్పుడు ఒక్కసారి మాగంటి గోపీనాథ్ గారిని గుర్తు చేసుకొని వేయవలసిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మనం చూసినాం ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి కానీ ఎవరేం చేసిన మన ప్రధానమైనటువంటి అంశం ఒకప్పుడు బోరబండ కానీ రాయమత్ నగర్ ఈసు కూడా ఎర్రగడ్డ కానివ్వండి ఆ రోజు పి జనార్దన్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ నిలబెట్టినవాడు ఆ తర్వాత చేసింది మాగంటి గోపీనాథ్ గారి అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను కాబట్టి ఆ కుటుంబానికి ఒక ధైర్యం ఇవ్వాలంటే గోపీనాథ్ గారిని మనం ఎట్లా చూసినామో ఆ కుటుంబాన్ని కూడా అట్లా చూడవలసినటువంటి అవసరం మన పైన ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నవ్జవాన్ బాయ్ హంసే ముసల్మాన్ బాయ్ హంసే బి దేకే తెలంగాణ హుకుమత్నే కేసీఆర్ సాఫ్నే క్యాకియా మగే రాజకీయ దిన్ రేవంత్ రెడ్డి आके क्या कर रहा भी आप हकीकत जानते आज नया शुरू करे हम कब्रस्तान दिलाएंगे बोल के हमारे हुकूमत में 125 सौ पच्चीस एकड़ जमीन दिए कब्रस्तानों के लिए मगर यहां पर डिले हुआ रिप्रेजेंटेशन देने में थोड़ा डिले हुआ फिर भी गोपीनाथ साहब 2023 असेंबली इलेक्शन में बोले మత్ ఆతే దిలాయింగే బుల్కే మగర్ హీకత్మతో అమారే పార్టీ ఆరిగాయి కాంగ్రెస్ పార్టీ జీది నేను అడుగుతున్నా మీ అందరికీ ఈ రోజు ఎంతో మంది తిరుగుతుంది ప్రాంతంలో సునీత గారిని మీరు అందరు దీవి